ఈరోజు రాపూర్ పెద్ద చెరువులోకి మన సిద్ధవరం చెరువులో నుంచి పంగిల నుంచి యాక్సరి జేరమ్మ వచ్చాడు. అలాగే ఆంజనేయపురం నుంచి కందుకూరు ప్రసాదు, గణేషు, నీ పేరు తమ్ముడా? వెంకటేషు, హరి, మొత్తం 6 మంది వచ్చాం రాపూర్ పెద్ద చెరువులోకి పాస్ కొరకు. ఎందుకంటే రాపూర్ పెద్ద చెరువులో పాస్ అనేది లేదు కనుక మన సిద్ధవరం చెరువులో నుంచి పాస్ తీసుకెళ్ళి రాపూర్ పెద్ద చెరువులోకి పాస్ వదులుతున్నాము. 10 మంది కోసం ఈరోజు ఒక సంకల్పంతో అందరం కట్టుగా పనిచేస్తున్నాము.
హాయ్ ఫ్రెండ్స్, చూశారు కదా వీడియో, ఇంతకుముందు వీడియో. దాంట్లో ఒక చెరువు నుంచి ఇంకో చెరువుకి తీసుకొచ్చే ఒక గడ్డి ప్రాసెస్ అనమాట. అలా ఈ ముళ్ళ పాచి గడ్డి తర్వాత దబ్బగడ్డి పాచి, ఈ రెండు ఒక చెరువులో కానీ ఒక గుంటలో కానీ వేయడం వల్ల ఏమవుతుందంటే చేపలు ఏబకు పెరుగుతాయి, పిల్లలు కూడా చేపలు కూడా గుడ్లు పెట్టడానికి కూడా చాలా అవకాశం ఉంటుంది. దానివల్ల 10 మందికి ఉపయోగం ఉంటుంది, ఉపాధి కల్పిస్తుంది కూడా. అందుకని ఈ కార్యక్రమం చేస్తుంటారు. ఇలా వేయాలి ప్రతి చెరువులోకి వేయడం వల్ల ఏమవుతుందంటే బాగా చేపలు బాగా పెరుగుతాయి, సహజంగా ఉంటాయి, ఆరోగ్యంగా ఉంటాయి, త్వరగా పెరుగుతాయి కూడా. అందువల్ల గడ్డి వేస్తారు.